హాయ్ అండి, నమస్తే, welcome to cooking content. నేను మీ Prasanna. ఈరోజు వీడియోలో పెసరట్టు అలాగే చికెన్ పులుసు ఈ రెండు కాంబినేషన్లో మీకు వీడియో చూపిస్తున్నానండి. దీనికోసం నేను రెండు గ్లాసులు పెసలు తీసుకున్నాను. అలాగే ఒక టీ గ్లాసు బియ్యం తీసుకున్నానండి. ఇక్కడ రేషన్ బియ్యం వాడుతున్నాను. సో ఈ మొత్తంలో నీళ్లు పోసుకుని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలండి. సో ఓవర్ నైట్ సోక్ అయితే సరిపోతుంది. సో ఉదయాన్నే వీటిని చూస్తే ఈ విధంగా ఉన్నాయి. వీటిని మనము మిక్సీ వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎంత వీలైతే అంత మెత్తగా మనము గ్రైండ్ చేసుకోవాలండి. సో అంత మెత్తగా వేస్తేనే మనకి ఈ పెసరట్లు అనేవి చాలా బాగా వస్తాయి, చాలా పలుచుగా కూడా వస్తాయండి. సో బరగ్గా లేకుండా చాలా మెత్తగా పిండిని వేసుకోవాలి. ఒకసారి అయిపోయింది, నేను ఇంకోసారి వేసుకుంటున్నాను. దీనిలో ఒక ఇంచి అల్లము అలాగే ఒక పెద్ద పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చికెన్ కాంబినేషన్తో చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ దీనిలో ఇంకేమీ వేయటం లేదండి. సో ప్లెయిన్గా వేసుకుంటే ఉల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత దీనిలో తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. పిండి పట్టుకునేటప్పుడు మనము కొంచెం గట్టిగానే పట్టుకోవాలండి. లూజుగా జారుడుగా మనము పిండిని మిక్సీ పట్టుకోకూడదు. వేసుకోవడానికి ఇప్పుడు పిండిని నేను వేరే బౌల్లో తీసుకున్నాను. కొద్దిగా దీనిలో కొద్దిగా వాటర్ వేసుకుని అలాగే దోశకు సరిపడే విధంగా కన్సిస్టెన్సీ అనేది కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్గా ఏంటంటే మనకి ప్యాన్ అనేది బాగా హీట్లో ఉండాలండి. హైలో పెట్టుకుని మనం దోశలు వేసుకోవాలి. అలా అయితే మనకి మంచిగా దోశలు అనేవి వస్తాయి. ఇప్పుడు చూడండి, ఒక గరిటతో వేసుకుని నేను ఏ విధంగా గరిటెను తిప్పుకుంటున్నానో మీరు కూడా ఆ విధంగా చేస్తే మంచిగా మీరు పెసరట్లు అనేవి చేసుకోవచ్చు. చాలా పలుచగా వస్తాయండి, ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదు. అలాగే వేడివేడిగా తింటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. చూస్తున్నారుగా ఎంత తక్కువ ఆయిల్ పడుతుందో, అలాగే ఎంత పలుచగా వస్తున్నాయో. సో పెసరట్లు కొంతమందికి పలుచగా వేయటం రాదండి, దానికోసం నేను మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. పెసలే కాదండి, ఏ దోశలైనా కూడా చాలామంది మందంగా వేస్తారు. సో మందంగా వేసేవి ఎక్కువ తినడానికి ఇష్టపడరు కదా. సో పలుచగా ఉంటే తినడానికి కూడా చాలా బాగుంటాయి. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చినాయో. ఇంకో సెకండ్ టైం కూడా వేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ ఎక్కువ పట్టదండి. సో మళ్ళా వాటర్ అనేది స్ప్రింకిల్ చేసి చూడండి, మళ్ళీ ఇంకో దోశ వేస్తున్నాను. మనము వీలైనంత పలుచగా పిండిని మనము జరుపుకోవాలి.
చాలా తక్కువ ఆయిల్తో మనము ఈ దోశలు వేసుకోవచ్చండి. ఇక్కడ ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవాలి. దోశ పిండి మనం స్ప్రెడ్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టుకుని దోశను వేసుకున్న తర్వాత హైలో పెట్టుకోవాలండి. ఇంకా ఈ పెసరట్టు అయితే దీనిలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి పిల్లలు పెద్దలు ఎన్నిసార్లైనా తినొచ్చండి, చాలా మంచిది. మన బాడీకి ప్రోటీన్ అనేది ఎక్కువ కావాలి. వేయడము అయిపోయిందండి. నెక్స్ట్ ప్రాసెస్ కోసం నేను చికెన్ తీసుకున్నాను. చికెన్ అనేది ఉడికించుకున్నానండి. ఈ దీనిలో నేను సాల్టు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకుని వేసుకుంటే చికెన్ పులుసు చాలా బాగా వస్తుంది. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకుని దానిలో నేను మూడు టమాటాలు అలాగే రెండు ఆనియన్స్ మొత్తం కలిపి కూడా మిక్సీ వేసుకుని పేస్ట్లా చేసుకుని ఆయిల్లో వేసుకుని కలుపుకుంటున్నాను. ఇలా వేసుకుని ఉడికించుకున్నట్లయితే చికెన్ పులుసు కానీ చికెన్ గ్రేవీ కానీ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని దాన్ని ఉడికించుకుంటున్నాను. ఆయిల్లోనే మొత్తం ఉడకాలండి. ఆనియన్స్లో టమాటోస్లో ఉన్నటువంటి నీరు మొత్తం కూడా ఆయిల్లోనే ఫ్రై అయితే చాలా బాగుంటుంది. దీనిలో ఒక పచ్చిమిర్చి మూడు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. చూస్తున్నారుగా, ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. సో అప్పుడు గ్రేవీ చాలా బాగుంటుంది, పులుసు అయినా గ్రేవీ అయినా. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఈ టమాటాల పేస్ట్ మొత్తం కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుకుంటున్నాను. ఇక్కడ మనం పుదీనా వేయడం వల్ల ఇక్కడ దీనిలో స్మెల్ ఏమైనా ఉంటే అది కూడా బ్యాలెన్స్ అవుతుందండి. చికెను కొంచెం స్మెల్ అనిపిస్తే అలాంటి స్మెల్ రాకుండా బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి ఒక నాలుగైదు ఆకులు పుదీనా ఆకులు కనుక వేసుకున్నట్లయితే కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను ఉడికించుకున్నటువంటి చికెను దానిలో ఉన్నటువంటి వాటర్ కూడా వేసుకుని కలుపుకుంటున్నాను. మొత్తం కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళా దీన్ని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకున్న తర్వాత దీనిలో మనం స్పైసీకి తగినంత కారం అనేది వేసుకోవాలి. నేను ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఆల్రెడీ ఉడికించేటప్పుడు నేను కారం వేసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ వేసి మూత పెట్టి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. తర్వాత దీనిలో సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మొత్తం కూడా కలుపుకుని దీన్ని మరలా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సో చూస్తున్నారుగా, ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత కూర అనేది చక్కగా రెడీ అయిందండి. ఈ స్టేజ్లో అయినా మీరు తినొచ్చు, లేదా పులుసుగా అయినా సరే దోశల్లోకి చాలా బాగుంటుంది. దీనిలో నేను ఇక్కడ మసాలా కూడా వేసుకున్నాను. సో మొత్తం ఒకసారి కలుపుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ పులుసు చేసుకుంటున్నాను కాబట్టి ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాను. సో మీరు గ్రేవీ కన్సిస్టెన్సీలో అయినా తినొచ్చు, పులుసుగైనా తినొచ్చండి. అయితే చికెన్ పులుసు అయితే చాలా బాగుంటుంది. దీన్ని కూడా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. అంతేనండి, నాకు చికెన్ పులుసు అనేది చక్కగా తయారైంది. చూస్తున్నారుగా, చిక్కటి పులుసు అనేది తయారైంది. ఇలా చేసుకుని తింటే దోశల్లోనికి చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో నేను చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. సో ఒక ఐదు నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకి ఇలాంటి చికెన్ పులుసు తయారైంది. చికెన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీరందరూ కూడా దీన్ని ఒకసారి ట్రై చేయాల్సిన ఐటమ్ అండి ఇది. చికెన్ పులుసు అలాగే పెసరట్టు చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, పెసరట్లు మనం వేడిగా ఉన్నప్పుడు క్రిస్పీగా ఉంటాయి, అలాగే చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఎవరైనా చక్కగా తినొచ్చు. మనం ఫోల్డ్ చేసినా కూడా చూడండి ఎంత బాగుందో. మీరందరూ కూడా దీన్ని ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. సో మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేయడం వల్ల ఇప్పటి వరకు మనము ఇంతవరకు రీచ్ అయ్యామండి. సో మీరందరూ కూడా తప్పకుండా నాకు సపోర్ట్ చేయాలి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ సరిగ్గా లైక్ చేయట్లేదండి. మీరందరూ కూడా ఒక లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ అనేవి చాలామందికి రీచ్ అవుతాయండి. దానివల్ల మన ఛానల్ కూడా గ్రోత్ అవుతుంది. సో మీరు తప్పకుండా నాకు లైక్ చేయాలండి. ఓకేనండి, బాయ్.